Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. నమస్తే సార్. రఘురామ కృష్ణంరాజు, సో ఇతను గతంలో వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీగా ఉన్న వ్యక్తి. సో రీసెంట్గా తెలుగుదేశం నుంచి కానీ లేదంటే బీజేపీ నుంచి కానీ పోటీ చేస్తారని అనుకున్నారు. కానీ ఆ రెండు పార్టీల నుంచి కూడా సీట్ దక్కలేదు ఇతనికి. సో మరి ఇప్పుడు అతను ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశం ఉందని చెప్పేసి ఒక వార్త అయితే వెలుగులోకి రావడం జరిగింది. సో దాని గురించి.
యా రఘురామకృష్ణరాజు ఇవాళ స్టేట్లో ఏదన్నా పెద్ద ఇష్యూ చర్చలో ఉందంటే అది రఘురామకృష్ణరాజు. నిజానికి ఏ ఇష్యూ కూడా అంత వైరల్ అవ్వట్లేదు సోషల్ మీడియాలో. దీనికి కారణం ఏంటంటే రఘురామకృష్ణరాజు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి దాదాపుగా రోజు ఆల్మోస్ట్ డైలీ రచ్చబండ పేరుతోనో లేకపోతే ఇంకొక దాని పేరుతో మీడియాలోనే ఉంటున్నాడు ఆయన. మామూలుగా ఇంతకుముందు మనకి టైగర్, పేపర్ టైగర్ అనేవాళ్ళు. పేపర్ టైగర్ అన్నట్టు కాగితం పులి అంటే కాగి కాగితాల్లో మాత్రం న్యూస్లో మాత్రమే ఉంటారనే దానికి పేపర్ టైగర్ అనేవాళ్ళు. అంటే రియల్గా కాదని వాళ్ళ స్ట్రెంగ్త్. అట్లాగే ఈయన మీడియా టైగర్ అని చెప్పొచ్చు. సో మీడియాలోనే ఉండడం, రియల్గా ఆయన చేసిందేమీ లేదు. ఇటు జగన్కి యాంటీగా ఒక ఉద్యమం చేయలేదు ఆయన, ఎక్కడ పోయి ఏమీ చేయలేదు. కానీ మీడియాలో మాత్రం దాదాపు రోజు ఉండడం, ఏ కార్యక్రమం అన్నా జగన్కి సంబంధించి మాట్లాడుతుండడం చేశాడు. చివరికి మెల్లమెల్లగా యాక్షన్లకు కూడా దిగాడు. జగన్ chandrababu మోడల్నే ఈయన కూడా ఫాలో అయ్యాడు. chandrababu మోడల్ ఏంటి? ప్రత్యర్థుల్ని కోర్టుల్లో ఇరికించడం, కేసుల్లో ఇరికించడం, ప్రత్యర్థులు కదలకుండా మెదలకుండా కోర్టుల ద్వారా కట్టడి చేయడం అనేది chandrababu చేసినట్టుగా ఈ ప్రపంచంలోనే ఇంకెవరు చేసుండ్రు. ముఖ్యంగా మనం బిగినింగ్ రెండేళ్ళు చూసాం జగన్ని ఎలా ఆడుకున్నాడు chandrababu అంటే, ఎక్కడికి కదలకుండా ఇంట్లోనే కూర్చొని ఒక ప్రభుత్వాన్ని చేతులు కాళ్ళు కట్టేసి ఉక్కిరి బిక్కిరి చేయొచ్చు అనేది chandrababu నిరూపించాడు. ఆ మెథడ్ని రఘురామకృష్ణరాజు కూడా ఫాలో అయ్యాడు. ఫాలో అయ్యి జగన్కి బెయిల్ రాకపోవడం, దానికి సంబంధించి కోర్టులో కేసులు వేయడం, ఇవన్నీ చేయడం మొదలుపెట్టాడు. సో దీంతో కంప్లీట్గా అతన్ని ఉపయోగించుకుంది ఎవరు? తెలుగుదేశం. తెలుగుదేశం మీడియా లేకపోతే అసలు ఆయన ఎవరు పట్టించుకునే వాళ్ళే కాదు. తెలుగుదేశం మీడియా వల్లనే ఆయన హైలైట్ అవ్వగలిగాడు. సో అంటే జగన్కి ఎంతన్నా నష్టం చేసుంటే ఆ నష్టం వల్ల లాభపడింది ఎవరు? తెలుగుదేశం. కాబట్టి న్యాయంగా ఆయనకి టికెట్ ఇవ్వాల్సింది కూడా తెలుగుదేశమే. కానీ తెలుగుదేశం ఇవ్వలేదు. సో దాంతో అది పెద్ద చర్చనీయాంశమైంది. మామూలుగా అయితే ఆయన వైపు నుంచి చూసినప్పుడు ఆయన మామూలుగా అంటే ఇక్కడ నైతికత మాట్లాడలేము రాజకీయాల్లో, ఎవరికి నైతికత లేదనుకో, ఆయనకి మాత్రం ఉండాలని మనం ఆశించలేము. కానీ మామూలుగా ఏంటే నైతికత పక్కన పెడితే ప్రాక్టికల్గా అయినా ఆయన ఏం చేసి ఉండాలి, తన నియోజకవర్గం ప్రజలు తనని ఎంపీగా గెలిపించారు కాబట్టి ఆ నియోజకవర్గ ప్రజలకు తన బాధ్యత వహించి డెవలప్మెంట్ కోసం అక్కడ ఉండడం, అక్కడికి వెళ్ళడం, నియోజకవర్గ అభివృద్ధిని దగ్గరుండి చూసుకోవడం, అట్లాగే వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే వాటిని పరిష్కరించడం, ఇది ఎనీ ఎంపీ చేయాల్సిన పని. ఎందుకంటే ఆయన నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం. సో ఈ ఏడు నియోజకవర్గాలకు కూడా ఆయన బాధ్యత వహించాల్సి ఉంటుంది. కానీ ఆ పని చేయలేదు ఆయన. దానికి ఒక కారణం ఆయన చెప్పేది ఏంటంటే వీళ్ళు నన్ను అక్కడికి వెళ్తే చంపేస్తారు, ఇంకోటి ఇంకోటి. మరి ఒక సీఎం స్థాయి వ్యక్తి ఒక ఎంపీ స్థాయి వ్యక్తిని చంపేసేటైతే ఇంకా ప్రజాస్వామ్యం ఏముంటుంది? సో ఆయన ఇప్పుడు చంపాలనుకుంటే ఇప్పుడు మరి ఎందుకు వెళ్ళాడు, ఇప్పుడు చంపలేరా వాళ్ళు? కాబట్టి ఇదేంటంటే ఎస్కేప్ కావడానికి అదొక ఇదిగా చే అంటే ఆయన ఇక్కడ ఘర్షణలు దిగదలుచుకోలేదు, ఏమన్నా అరెస్టులు చేస్తారు అని భయపడ్డాడు. సో ఆ భయం వల్ల ఆయన రాలా. కానీ ఇక్కడ ఏమైంది, ఆ భయం వల్ల రాకపోతే ప్రజల్లో ఏముంటుంది, ఇలాంటి వ్యక్తికి మనం ఎందుకు ఓట్లు వేయాలి, మనం ఎందుకు గెలిపించాలి, రేపు ఇంకెవరితోనో గొడవ పెట్టుకుని ఇతను రాడు అనేది వాళ్ళు అనుకుంటారు కదా. వాళ్ళకి జగన్కి ఇతనికి గొడవ ఉందా లేదా అనేది వాళ్ళకి అనవసరం, మనకేం చేశాడు, మనం ఎన్నుకున్నాం, మనకేం చేశాడు అని అనేది చూస్తారు ఎవరైనా. సో అందువల్ల ఏమైందంటే ఆయనకి ఇవాళ ఇండిపెండెంట్గా పోటీ చేసే ఒక ధైర్యం పోయింది. ధైర్యం పోయి ఏం చేశాడు, ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు, ఇంకా కూడా నాకు బీజేపీ ఇవ్వలేదని దానికి కూడా జగన్ని నిందించాడు. దానివల్ల తెలియకుండానే అతను కూటమికి నష్టం చేసే విధంగా ప్రవర్తన ఉంది. ఒక ఫస్ట్ పాయింట్ ఏంటంటే జగన్ బీజేపీని ఇన్ఫ్లుయెన్స్ చేసి తనకు టికెట్ రాలేదు రానియకుండా చూస్తాడనేది ఒక ఆరోపణ. దీనివల్ల ఏమవుతుంది, కూటమికి నష్టం. ఏ రకంగా అంటే ఇప్పటికి కూడా బీజేపీ జగన్ ఇన్ఫ్లుయెన్స్లో ఉంటే ఇంకా కూటమిలో ఉండే ఏం లాభం బీజేపీ? ఇప్పటికి కూడా జగన్తోనే ఉంది. మరి జనసేన తెలుగుదేశంకి ఏం ఉపయోగం బీజేపీ వల్ల, జగన్ ఇన్ఫ్లుయెన్స్ బీజేపీలో ఉంటే? సో అది చాలా కూటమికి డ్యామేజింగ్ ఆస్పెక్ట్ ఆయన చేసింది. అలాగే దాని తర్వాత మహా టీవీలోకి వెళ్ళి ఆయన చంద్రబాబునే డైరెక్ట్గా బెదిరించడం మొదలుపెట్టాడు. అంటే నా నమ్మకున్న నాకే టికెట్ ఇవ్వకపోతే chandrababu పోలవరం ఏం కడతాడు, సెంట్రల్ నుంచి ఏదన్నా రాష్ట్రానికి ఏం తీసుకొస్తాడు అని ఓపెన్గానే ఆయన అన్నాడు. దానివల్ల ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళకి కూడా ఇతని పట్ల ఏంద్రా ఇది, ఇతను మనకి ఏకమేకై కూర్చుంటాడేమో అన్న ఒక భయాందోళనలు వాళ్ళకి కూడా వచ్చాయి. ఇప్పుడు chandrababu చాలా ఎక్స్పీరియన్స్డ్, ఆయన ఎవరినైనా కూడా అంచనా వేయగలడం అనేది ఆయనకి నిమిషాల్లో పని. వీడేంటి, వీడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీడు మా ఎలా ఉంటాడు ఏంటి మొత్తం అంచనా వేయగలడు. అతని వల్ల ఫ్యూచర్లో లాభాలు నష్టాలు ఏంటి, గా ఇప్పుడు లాభం నష్టం ఏంటి, ఇవన్నీ ఆయన ఆలోచించుకోగలడు. అందుకని ప్రజెంట్ లాభం ఉంది కాబట్టి ఆయన వల్ల ఆయన ఉపయోగించుకున్నారు. ఫ్యూచర్లో ఆయన వల్ల నష్టం ఉండొచ్చు. రేపు పొద్దున ఎంపీకి ఎన్నిక అవుతాడు, ఢిల్లీలో ఈయన మాట వినలేదనుకో, ఢిల్లీలో ఈయన ఎవరినో ఇన్ఛార్జ్ పెడతారు, ఆ ఇన్ఛార్జ్ మాట ఇతను వినడు ఎలాగో. ఎందుకంటే ఈయన వైసీపీలో కూడా అదే కదా జరిగింది. వైసీపీలో కూడా ఇన్ఛార్జిగా అక్కడ ఇద్దరిని పెట్టాడు జగన్, విజయసాయి రెడ్డి అండ్ మిథున్ రెడ్డి, వాళ్ళ మాట ఇతను వినడు. సో విన్నప్పుడు ఇబ్బందులు వస్తాయి కదా. రేపొద్దున ఇప్పుడే chandrababuను అంటున్నవాడు రేపొద్దున chandrababu క్యాంటీగా మాట్లాడని ఇదే విధంగా రేపు వైసీపీ మీడియా ఇతను ఫోకస్ చేయదని గ్యారంటీ ఏముంది అంటే, ఎప్పుడైనా కూడా ఒక అంటే ప్రతిదానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఈ లిమిట్ దాటిపోయాడు ఆయన విపరీతంగా. వైసీపీ మీద రోజు అదే పనిగా విసుగొచ్చేసింది జనాలకు కూడా, ఏంద్రా ఈయన మాట్లాడేదని ఆ స్థాయిలో మాట్లాడడం మొదలుపెట్టాడు. దానివల్ల తెలుగుదేశానికి కూడా ఒక భయం అయింది. ముఖ్యంగా లోకేష్ గట్టిగా అడ్డుపడ్డాడు అనేది తెలుగుదేశం వర్గాలు చెప్తున్నది. ఎందుకంటే ఇతను ముందు అసెంబ్లీ కన్నా ఇద్దాం అనుకున్నారు, అసెంబ్లీకి అయితే అస్సలు ఛాన్సే లేదని లోకేష్ గట్టిగా అడ్డుపడ్డాడు. ఎందుకంటే రేపు పొద్దున అసెంబ్లీకి వచ్చి ఈయన గెలిచినాక అసెంబ్లీకి వచ్చినాక ఈయన మినిస్టర్ ఇవ్వాలి, ఇవ్వకపోతే ఒప్పుకోడు, అప్పుడు గొడవ, ఇచ్చినా మన కంట్రోల్లో ఉండడు. ఎందుకంటే కాబోయే నెక్స్ట్ లోకేషే కదా నాయకుడు అవుతాడు తెలుగుదేశానికి. సో లోకేష్ ఏం ఆలోచిస్తాడు, తన కంట్రోల్లో ఉండే వాళ్ళని తను పెట్టుకోవాలని లోకేష్ ఆలోచిస్తాడు. అతని ఆలోచనలో తప్పేం లేదు. ఎందుకంటే తనని డామినేట్ చేసేవాళ్ళు పార్టీలు ఉంటే హెడేక్ అయిపోతుంది కదా. సో జగన్ లాంటి వాడిని అతను అంత ధైర్యంగా ఢీకొని అతన్ని జగన్ లాంటి వాడిని ఇన్నేళ్ల పాటు కన్సిస్టెంట్గా వ్యతిరేకంగా ఉన్నాడంటే లోకేష్ని ఎందుకు కేర్ చేస్తాడు అతను? సో అందువల్ల లోకేష్ భయపడ్డాడని చెప్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు అతను ముందున్న ఏకైక మార్గం ఇండిపెండెంట్గా పోటీ చేయడమే. కానీ ఇప్పుడు దానికి ఇంకా ధైర్యం చేయలేదని చెప్తున్నారు. బట్ అతను ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ఉండే ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఇటు తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, జనసేనలు కావచ్చు, వాళ్ళని రెచ్చగొడుతున్నాడని చెప్తున్నారు. ఏమంటే మీరు వెళ్ళి chandrababuని అడగండి, నాకు ఇమ్మని అడగండి, నాకు ఇప్పించమని అడగండి సీటు, నేను మీ అందరికీ నేను ఖర్చు పెడతాను అంటున్నాడు. ఎందుకంటే ఆయన డబ్బులు కూడా బాగున్న వ్యక్తి, అందరికీ తెలుసు. ఒక రకమైన ఈ అహంకారం కానీ లేకపోతే ఆయన భాషలో ఆత్మాభిమానం కానీ ఇవన్నిటికి కారణం ఆయన డబ్బులే. మొన్ననే ఏడిఆర్ అని మన అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అని ఒక సంస్థ మొత్తం మన పార్లమెంటేరియన్ పార్లమెంట్ ఎంపీలందరిలో ఎవరు రిచ్చి అనేది లెక్కలు తీసింది. అందులో హైయెస్ట్ నెంబర్లో థర్డ్ ప్లేస్ ఈందే, మూడు వందల ఇరవై ఐదు కోట్లు ఈయన ఆస్తిగా అది డిక్లేర్ చేసింది అనమాట. అంటే దేశంలో ఉన్న ఎంపీలలో ఐదు వందల పైన ఉన్న ఎంపీలలో ఈయన మూడో వాడు. అంటే ఎంత రిచ్చో మనం ఊహించుకోవచ్చు. సో ఇదంతా ఏంటంటే లీగల్గా చూపించేదానికి కనీసం ఒక వంద రేట్లు ఎక్కువ ఉంటాయిగా ఆస్తులు, బినామీలు రకరకాలుగా ఉంటాయి.
అవును.
లీగల్గా ఎవరు కూడా ఎక్కువ చూపించారు. లీగల్గా చూపించిందే ఆ స్థాయిలో ఉంటే ఇంక ఇల్లీగల్గా ఎందుకు ఉండదు? ఆయనకి ఆయనకి దాదాపు పది కంపెనీల పైన ఆయనకి పవర్ కంపెనీలు దాదాపు ఏడు రాష్ట్రాల్లో ఆయనకి ఉన్నాయి. తమిళనాడు ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఆయన కంపెనీలు లేవు. అందుకు కూడా ఆయన ధైర్యంగా జగన్ ఎదుర్కోగలిగాడు. తమిళనాడు ఉంది, కర్ణాటక ఉంది, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉంది, కేరళ ఉంది, ఒరిస్సా ఉంది, మహారాష్ట్ర ఉంది, హిమాచల్ ప్రదేశ్ ఉన్నాయి. ఈ రాష్ట్రాలంతా కూడా ఆయన కంపెనీలు ఉన్నాయి. అందుకే కూడా ఆయన ధైర్యంగా ఎదుర్కొంటున్నాడు. సో ఇది ఇప్పుడు ఆయన చేస్తున్నది ఏమంటే రెచ్చగొట్టి చంద్రబాబుని ఇన్ఫ్లుయెన్స్ చేయాలనేది ఫస్ట్ టార్గెట్. అది కానప్పుడు తాను రెబల్గా అక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం అనేది ఆలోచన. ఎందుకంటే డబ్బులు ఉంది కాబట్టి డబ్బులు కొమ్మరిద్దాం. ఎందుకంటే అవతల ఉన్న శ్రీనివాస్ వర్మ వీక్గా ఉన్నాడు, ఆయనకు అంత బలం లేదు. ఇక ఉండేది ఆమె వైసీపీ ఆమె బొమ్మబాల. సో ఆమెని మనం ఆమెకు కూడా అంత ఆర్థిక శక్తి లేదు. ఆమె మామూలుగా ఒక బీసీ స్థాయి సాధారణ మహిళ కాబట్టి డబ్బుతో మనం ఎదుర్కొందాం, ఈ ఎమ్మెల్యేలకు అందరికీ డబ్బు సప్లై చేస్తే వీళ్ళందరూ మనల్ని చేస్తారు, సపోర్ట్ చేస్తారన్న ఉద్దేశం కనబడుతుంది.
Okay sir, thank you so much.